Hello friends, welcome back to our channel. భారతదేశం ఆధ్యాత్మికతకు పెట్టింది పేరు. అనేక దేవాలయాలు కొలువై ఉన్నాయి. ఇక్కడ లక్షలాది చిన్న పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం మన దేశంలో లేదు, కాంబోడియాలో ఉంది. దీనిని ఆంగ్‌కార్ వాట్ అనే హిందూ దేవాలయంగా పిలుస్తారు. అత్యంత పురాతన ఆలయం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చే పర్యాటకులందరూ మంత్రముగ్ధులయ్యేలా ఈ ప్రదేశం అందంగా చాలా గొప్పగా ఉంటుంది. ఫ్రాన్స్ నుంచి స్వాతంత్రం పొందిన తర్వాత ఆంగ్‌కార్ వాట్ ఆలయం కంబోడియాకు ఓ ప్రత్యేక గుర్తింపును తీసుకువచ్చింది. ఈ ఆలయ చరిత్ర ఈ ఆలయ చిత్రం కంబోడియా జాతీయ జెండాపై ఉంది. ఆంగ్‌కార్ వాట్ ఆలయం పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదైంది. ఆంగ్‌కార్ వాట్ ఆలయాన్ని యశోధరపూర్ అని కూడా అంటారు. ఈ ఆలయం నాలుగు వందల రెండు ఎకరాల్లో విస్తరించి ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి లక్షల ఇసుక రాళ్లను ఉపయోగించారని, ఒక రాయి బరువు ఒకటిన్నర టన్ను అని చెబుతూ ఉంటారు. మిఖాంగ్ నది ఒడ్డున ఉన్న సిమ్రిప్ నగరంలో ఆంగ్‌కార్ వాట్ ఆలయం చక్రవర్తి సూర్యవర్మన్ టూ పాలనలో నిర్మించబడింది. ఈ ఆలయం విష్ణువుకు అంకితం చేయబడింది. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయం ఆంగ్‌కార్ వాట్ ఆలయాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండులో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చింది. ఆంగ్‌కార్ వాట్ ఆలయ గోడలపై హిందూ పురాణాలైన రామాయణ, మహాభారత దృశ్యాలు, దేవతలు, రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మథన దృశ్యాలు అందరినీ ఆకట్టుకుంటుంటాయి. ఆలయ శిల్పకళా సంపద, కళా నైపుణ్యం చూపర్లను ఆకట్టుకుంటోంది. ఆంగ్‌కార్ వాట్ దేవాలయం ఒక ప్రత్యేకమైన నిర్మాణ సౌందర్యాన్ని కలిగి ఉంది. దీన్ని చూడడానికి సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తారు. ఇదిలా ఉంటే చాలామంది సెలవు దొరికితే చాలు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి వెళతారు. ప్రయాణం చేయడం అనేది ప్రతి ఒక్కరూ ఇష్టపడే కార్యకలాపం ప్రయాణం చేయడం అనేది ప్రతి ఒక్కరూ ఇష్టపడే కార్యకలాపం. ప్రజలు తమ బిజీ షెడ్యూల్లో కూడా పర్యటనలకు వెళ్ళడానికి కొంత సమయం వెచ్చిస్తారు, బయటకు వెళతారు. అటువంటి పరిస్థితుల్లో చాలామంది పర్వతాలను అధిరోహించడానికి ఆసక్తిని చూపుతారు. అయితే ఈ భూమిపై పర్యటన చేయడానికి చాలా ప్రదేశాలే ఉన్నాయి. అయితే కొన్నిసార్లు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పర్యాటకుల పరిస్థితి చాలా అధ్వానంగా మారుతుంది. అప్పుడు ప్రజలు ఆ స్థలం గురించి మళ్ళీ ఆలోచించడానికి కూడా ఇష్టపడరు. చైనాలోని మౌంట్ తైషాన్ అనే ప్రదేశం ఒకటి ఉంది. ఈ ప్రదేశానికి వెళ్ళడానికి ఆరు వేల ఆరు వందల కంటే ఎక్కువ మెట్లు ఎక్కాలి. సాధారణంగా యాభై నుంచి వంద మెట్లు ఎక్కడం ద్వారా ప్రజల పరిస్థితి మరింత దిగజారుతుంది. ఇప్పుడు ఈ ప్రదేశానికి చేరుకోవడానికి ఆరు వేల కంటే ఎక్కువ మెట్లు ఎక్కడం అంటే ఎంత కష్టమో ఆలోచించండి. మెట్లు ఎక్కి ఆ ప్రదేశానికి చేరిన తర్వాత వారి పరిస్థితి చాలా దిగజారింది. అంతేకాదు, మన శరీరం నుంచి మన కాళ్ళు మాయమైనట్లు అనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ఆలయానికి సంబంధించిన వీడియో వేగంగా వైరల్ అవుతోంది. దీనిలో ప్రజలు తమ చేతుల్లో కర్రలు పట్టుకుని మెట్లు ఎక్కడం చేస్తూ ఉన్నారు. చాలామంది కాళ్ళు వణుకుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. రైలింగ్ పట్టుకుని మెట్లు ఎక్కలేని వారు, దిగలేని వారు చాలామందే ఉన్నారు. అంతేకాకుండా స్ట్రెచ్చర్ పైనే తీసుకువెళ్లే విధంగా తయారైంది కొందరి పరిస్థితి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.